నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకి పాతకాలంలో మనకి ఇడ్లీలు దోశలు స్టార్ట్ చేసినప్పుడు చేసిన చట్నీ రెండు స్పూన్ల పప్పులతోటి మనకి గిన్నెడు పచ్చడి చేసేవాళ్ళు. కానీ ఆ పచ్చడి వేసుకొని తింటుంటే కమ్మగా భలే రుచిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఈ మధ్య కాలంలో మనం ఆ పచ్చడిని అయితే మర్చిపోయాము. ఈరోజైతే నేను నానమ్మ అమ్మమ్మల వాళ్ళు వాళ్ళ టిఫిన్ స్టార్ట్ చేసిన టైంలో చేసిన రెండు స్పూన్ల పప్పుతో గిన్నెడు పచ్చడి చేసేవాళ్ళు కదా, ఆ పచ్చడి నేనైతే ఈరోజు చేసి చూపించబోతున్నాను. అది ఎలాగ ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు అలాగే జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు టీ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు, అలాగే రెండు టీ స్పూన్ల దాకా మినపప్పు వేసుకొని వీటిని సిమ్లో పెట్టేసుకొని దోరగా వేగనివ్వాలి. మాడిపోకుండా మనకి దోరగా వేగితే ఈ పప్పులు అనేవి భలే మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు సిమ్లో పెట్టేసుకొని దోరగా వేగనిద్దాము. ఇక్కడ చూడండి, మనకి దోరగా వేగిపోయాయి పప్పులు అనేవి. పప్పులు అనేవి ఈ విధంగా వేగితే మనకి పచ్చడి అనేది కమ్మగా అనిపిస్తుంది. తర్వాత రెండు స్పూన్లు వేరుశనగ పప్పు వేసుకోవాలి. ఇది వేయించిన వేరుశనగ పప్పు వేస్తున్నాను కాబట్టి నేను ఈ పప్పులు అనేవి బాగా వేగిన తర్వాత వేస్తున్నాను. మీరు కనుక పచ్చి వేరుశనగ పప్పు అయితే ఈ పప్పులు వేసిన టైంలోనే రెండు స్పూన్ల వేరుశనగ పప్పు కూడా వేసుకొని మన పప్పులతో పాటు ఈ వేరుశనగ పప్పును కూడా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కారానికి సరిపడా ఒక ఇక్కడ నేను మా కారం కొంచెం ఘాటుగా ఉండడం వల్ల హాఫ్ టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారం తక్కువ ఉంటే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేడికే మన కారం అనేది మగ్గేంత వరకు మనం కలుపుకుంటూ వేగనివ్వాలి. మనం ఫ్లేమ్ పెట్టి కనుక కారం వేసి వేయించితే మనకు కారం మాడిపోయి అస్సలు బాగోదండి. అందుకే స్టవ్ ఆఫ్ అయిన తర్వాతే మనము కారాన్ని యాడ్ చేసేసుకొని బాగా ఈ పప్పులు వేడికే వేగిపోతుంది మనకి కారం అనేది. ఇప్పుడు ఈ వేగింది చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. మన అమ్మమ్మలు నాయనమ్మలు అనేవాళ్ళు రోట్లో వేసి రుబ్బేవాళ్ళు. ఇలా రెండు స్పూన్లు వేసి పప్పులు వేసి చేసినా కానీ రోట్లో రుబ్బడం వల్ల పప్పు అనేది చాలా బాగా ఒదిగేది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొంచెం చింతపండును నానబెట్టి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెమ్మలు, అలాగే రెండు స్పూన్ల దాకా కొబ్బరిని వేసుకోవాలి. ఇక్కడ ఇది పచ్చి కొబ్బరి తురుము. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము మనము ఈ పచ్చడిని. చూడండి, మనకి పచ్చడి అనేది చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. నేను వేరే బౌల్లో అయితే తీసుకుందాము. తీసుకుని దీంట్లో సరిపడా వాటర్ని యాడ్ చేయాలి. ఈ పచ్చడి అనేది కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే బాగుంటుంది. అలా వాటర్ యాడ్ చేసేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఉండలు ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో పోపు దినుసులు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఉన్నాయి. ఇవన్నీ కొంచెం దూరగా వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు అనేది బాగా వేగనివ్వండి. తాలింపు ఎంత బాగా వేగితే మనకి ఈ పచ్చడి అనేది అంత రుచిగా ఉంటుంది. తాలింపు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ చట్నీలో మనకి తాలింపుని యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనం ఇది ఇడ్లీ, దోశ, వడ, పునుగు ఎందులోకైనా కానీ ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఈ పాతకాలం నాటి చట్నీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉంది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.